ఈ విద్యాదేవి సుమతిని నాకు బలంగా అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వరా అత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. మొన్ననే టీచర్ అని చెప్పారు కదా, మా అమ్మ కాదని మళ్ళీ ఎందుకు ఆ డౌట్నే రైజ్ చేస్తున్నారు పిన్ని అని రామ్ అంటూ ఉంటే, మొన్న ఈవిడ అబద్ధం చెప్పిందేమో రామ్, మనల్ని మోసం చేసి ఉండొచ్చు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. టీచరే సుమతి అత్తమ్మ అని అయితే మనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంట్లో పరాయి మనిషిగా బతకాల్సిన అవసరం ఏంటి? ఇంత చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యారు టీచర్ గారు? మా నాన్నని సొంత అన్నయ్యలా ఫీల్ అవుతున్నారు. మా నాన్నకి కూడా తన సొంత చెల్లెలు దూరమైంది కాబట్టి టీచర్ గారిని సొంత చెల్లెలా ఫీల్ అయ్యారు అనుకున్నాను. దీంట్లో మీకు ఏం తప్పు కనిపిస్తుంది అని సీత అంటూ ఉంటే, దూరమైన మా అమ్మని మామయ్య టీచర్ గారిలో చూసుకుంటూ ఉంటే దానిలో అబ్జెక్షన్ ఏముంది పిన్ని అని రామ్ అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో సీతకు టీచర్ గారు తోడుగా ఉన్నారు కదా చెల్లాయి, అందుకే టీచర్ గారి మీద శివకృష్ణ గారు తోబుట్టులా అనుకుంటున్నారేమో, అందులో తప్పేముంది అని చలపతి అడుగుతాడు. మీకు అసలు విషయం అర్థం కావట్లేదు. ఒక మనిషి శాశ్వతంగా దూరమైతే మరో మనిషిని ఆ మనిషిలో చూసుకోవచ్చు, కానీ సుమతి బతికే ఉంది కదా, ఎక్కడో ప్రాణాలతోనే ఉంది కదా, ఆ సుమతిని వెతకడం మానేసి ఈ వీడియోలో సుమతిని చూసుకోవడం, ఈ వీడియోలో సుమతిని చూసుకోవడం ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మహా చెప్పింది కూడా కరెక్టే కదా, ఒక మనిషి పోతే ఫోటో పెడతాం కానీ మరో మనిషిలో అయితే చూసుకోం కదా అని మహాలక్ష్మి అంటుంది. సుమతి దూరమై మేము బాధపడుతూ ఉంటే మీరిద్దరి బంధాన్ని చూసి చాలా ఎబ్బెట్టుగా బాధపడుతున్నాం అని చెప్పి జనార్దన్ అంటాడు. సుమతి వదిన ఇక్కడే ఉంటే కనుక ఈయన వచ్చి రాఖీ కట్టించుకోవడం చాలా బాగుండేది. ఎవరిలోనూ సుమతి వదిన చూసుకుంటూ ఈవిడితో రాఖీ కట్టించుకోవడం అస్సలు బాలేదు, చూడటానికి అసహ్యంగా ఉంది అని చెప్పి గిరి అంటాడు. బంధాలు అనుబంధాల గురించి తెలియని మీకు అలానే అనిపిస్తుందిలే అని సీత అంటుంది. సొంత చెల్లెల్ని మీ స్వార్థం కోసం బాధ పెట్టే మీకేం అర్థమవుతుందిలే అని సీత అంటూ ఉంటే, శత్రువు చెల్లెలైనా రాఖీ కట్టడానికి వస్తే ఆప్యాయంగా దగ్గరికి తీసుకోవాలని నేను ఇందాకే చెప్పాను కదా నాన్న అని చెప్పి రామ్ అంటాడు. టీచర్ గారు మామయ్యకు సొంత చెల్లెలు కాకపోవచ్చు అలా అని చెప్పి శత్రువు చెల్లెలు కూడా కాదు కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఆ మాటకు వస్తే మహాలక్ష్మి అత్తయ్య కూడా మా నాన్నకు చెల్లెలు వరుస అవుతుంది, కావాలంటే మహాలక్ష్మి అత్తయ్య కూడా మా నాన్నకి రాఖీ కట్టొచ్చు అని సీత అంటుంది. రాఖీ కట్టడానికి ఇద్దరి మధ్య రక్త సంబంధం ఉండాల్సిన అవసరం లేదు అని సీత అంటూ ఉంటుంది. సరే సీత, నువ్వు చెప్పిన దానికి నేను కూడా ఒప్పుకుంటున్నాను. కాసేపు నా పంతాలు పట్టింపులు అన్నీ పక్కకు పెట్టి మీ నాన్నకి రాఖీ చెల్లెలుగా భావిస్తున్న ఈ విద్యాదేవి గారితో రాఖీ కట్టించుకోమను, నేను కూడా ఓకే చెప్తున్నాను అని మహాలక్ష్మి అంటుంది. అన్నయ్య కూర్చోండి రాఖీ కడతాను అని అని చెప్పి విద్యాదేవి శివకృష్ణకు రాఖీ కడుతుంది. ఇక స్వీట్ కూడా తినిపిస్తూ ఉంటుంది. అక్షంతలు కూడా వేయించుకుంటుంది. తర్వాత శివకృష్ణ విద్యాదేవికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. వద్దనయ్యా నాకు డబ్బులు ఎందుకు అని విద్యాదేవి అంటూ ఉంటే తీసుకోండి టీచర్, ఇది పార్షియాలిటీ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇది పార్షియాలిటీ కాదు సీత, ఫార్మాలిటీ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే అదేలే మామ అని చెప్పి సీత అంటుంది. మీరు సంతోషంగా ఉన్నారా విద్యాదేవి టీచర్ అని మహాలక్ష్మి విద్యాదేవిని అడుగుతూ ఉంటుంది. సీత నన్ను కూడా శివకృష్ణ గారిని అన్నయ్య అనుకోమంది కదా, అందుకే నేను కూడా శివకృష్ణ గారికి రాఖీ కడతాను, ఇప్పుడే వెళ్ళి రాఖీ తీసుకొస్తాను అని మహాలక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇదేంటి మహా శివకృష్ణ గారికి రాఖీ కట్టడం ఏంటి, మహా ప్లాన్ ఇది కాదు కదా అని అర్చన మనసులో అనుకుంటుంది. మహాలక్ష్మి ఇంత ఈజీగా ఓటమిని ఒప్పుకోదే, ఒప్పుకుందంటే ఏదో తిరకాసు పెడుతుంది, ఏం తిరకాసు పెట్టబోతోందబ్బా అని చెప్పి చలపతి మనసులో అనుకుంటాడు. ఇక మరి మరోవైపు మహాలక్ష్మి రాఖీ తీసుకోవడానికి రూమ్లోకి వెళ్ళగానే అర్చన మహాలక్ష్మి వెనకే వెళ్ళి, ఏంటి మహా నువ్వు చేస్తుంది, నువ్వు అనుకున్నది ఒకటి జరుగుతున్నది ఒకటి. అర్చనకు ఖరీదైన గొప్ప గిఫ్ట్ ఇప్పించి కిరణ్తో పెళ్లి క్యాన్సిల్ చేపిస్తాను, కానీ నీ ప్లాన్ బెడిసి కొట్టింది అని అర్చన అంటూ ఉంటుంది. ఆ రేవతి రామ్ సీతల అండ చూసుకుని జనాగిరి ఇచ్చిన గిఫ్ట్లను కాదంది. అలాగే వాళ్లకు ఎదురు చెప్పింది. ఇందాకటి ప్లాన్ బెడిసి కొట్టిందేమో కానీ ఇప్పుడు ప్లాన్ అయితే బెడిసి కొట్టదు అని మహాలక్ష్మి అంటుంది. ఎలా మహా, నువ్వేమో మంచిగా విద్యాదేవితో ఆ శివకృష్ణకు రాఖీ కట్టించావు, పైగా నువ్వు కూడా రాఖీ కడతా అంటున్నావు అని అర్చన అంటూ ఉంటే, నేను ఆ శివకృష్ణకు రాఖీ కట్టడం ఏంటి, నిన్న చెప్పాను కదా నా ప్లాన్ ఏంటని, ప్రతిసారి మనమే ఓడిపోతాము అర్చన, ఈసారి సీతకు రామ్కి ఇద్దరికి కూడా ఎదురు దెబ్బ తగలబోతుంది, చూస్తుండు, పదా కిందకి వెళ్దాం అని మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి కిందకు వచ్చి, సీత ఇప్పటి వరకు నువ్వు చెప్పిన మాటలను నేను ఏది కూడా యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు, నువ్వు ఏది చేసినా కూడా హాఫ్ మైండెడ్ అనుకునేదాన్ని అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సీత హాఫ్ మైండెడ్ కాదు పిన్ని, సీత ఏం చెప్పినా కూడా దాంట్లో లాజిక్ ఉంటుంది అని రామ్ అంటాడు. ఆ విషయం నాకు ఈరోజే అర్థమైంది రామ్. సీత చెప్పింది కదా రాఖీ కట్టాలంటే ఇద్దరి మధ్య రక్త సంబంధం ఉండాల్సిన అవసరం లేదని, ఆ మాట నా మనసును హత్తుకుంది. అందుకే నేను ఇప్పుడు ఒక పని చేయబోతున్నాను. ఈ రాఖీని విద్యాదేవి గారికి ఇచ్చి శివకృష్ణ గారిని ఎలా అయితే అన్నయ్య అనుకొని రాఖీ కట్టిందో అలాగే జనాన్ని కూడా అలాగే అన్నయ్య అనుకుని రాఖీ కట్టించబోతున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. విద్యాదేవి గారు ఇదిగోండి ఈ రాఖీ తీసుకోండి, మిమ్మల్ని నా భర్తకు చెల్లెలుగా భావిస్తున్నాను, మా ఆయనకు రాఖీ కట్టండి అని మహాలక్ష్మి విద్యాదేవికి రాఖీ ఇస్తుంది. రాఖీ ఇవ్వగానే ఇక విద్యాదేవి శివకృష్ణ షాక్ అవుతారు. విద్యాదేవి జనార్దన్తో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటుంది. శివకృష్ణ కూడా భర్తకు భర్తకు రాఖీ కట్టడమా? ఈ మహాలక్ష్మి ఎవరికి పెట్టని పరీక్ష నా చెల్లెలు సుమతికి పెట్టింది అని అని చెప్పి శివకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ మధ్య మా అన్నయ్య మిమ్మల్ని చూసి సుమతి వదిన అనుకుంటే మీరు గోలగోల చేశారు కదా అని చెప్పి గిరి అంటుంటాడు. ఆ మధ్యన వీధుల వాళ్ళు కూడా వచ్చి జనాబావకు ఈవిడికి మధ్య ఏదో సంబంధం ఉందన్నారు. ఇంట్లో వాళ్ళను బయట వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మీరు జనార్దన్కి రాఖీ కడితే ఎటువంటి సమస్య ఉండదు. త్వరగా త్వరగా వెళ్ళి జనాకి రాఖీ కట్టేయండి విద్యాదేవి గారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మా మహాలక్ష్మి చెప్పినట్టు మా బావగారికి రాఖీ కట్టండి టీచర్ అని అర్చన అంటూ ఉంటుంది. ఏంటి సీత, ప్రతిదానికి నోరేసుకొని పడిపోతావు కదా, ఇప్పుడు నేను అన్న దాంట్లో ఏదైనా తప్పు ఉందా టీచర్ గారు? జనాకి రాఖీ కట్టడంలో ఏదైనా సమస్య ఉందా? మాట్లాడు అని అని చెప్పి మహాలక్ష్మి సీతను అడుగుతూ ఉంటుంది. ఏంటి రామ్, నువ్వు కూడా సీత తానా అంటే తందానా అంటావు కదా, మరి ఇప్పుడేం నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు ఈ విద్యాదేవి సుమతి అని అనుమానం వచ్చింది కాబట్టి నేను జనాకి సింపుల్గా రాఖీ కట్టమంటున్నాను. సింపుల్గా ఈ విద్యాదేవి టీచర్ జనాకి రాఖీ కట్టేస్తే డౌట్ క్లియర్ అయిపోతుంది కదా అని మహాలక్ష్మి అంటుంది. ఎవరికి ఎటువంటి అనుమానం ఉండదు, కట్టండి టీచర్ అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఇంకేంటి ఇంకేంటి ఆలోచిస్తున్నారు, కట్టండి మా బావగారికి రాఖీ అని అర్చన అంటుంది. టీచర్ గారు ఆలోచిస్తుంది దేని గురించో తెలుసా? మీరు మా సుమతి అత్తమ్మ అని అనుమానపడ్డారు కదా, ఆ విషయం గురించి టీచర్ గారు ఆలోచిస్తున్నారు అని సీత అంటూ ఉంటుంది. అంటే ఎవరైనా అభిమానంతో రాఖీ కడతారు కానీ పిన్ని అనుమానంతో ఎలా రాఖీ కట్టమంటారు అని చెప్పి రామ్ అంటాడు. కరెక్ట్గా చెప్పావు అల్లుడు, టీచర్ గారిని అలా అనుమానించడం తప్పు అని చెప్పి చలపతి అంటూ ఉంటే, నువ్వు ఆగు చలపతి, నాకు కూడా టీచర్ గారిపై అదే అనుమానం వచ్చింది. విద్యాదేవి గారు మీరంటే నాకు చాలా అభిమానం అండి. ఆ రోజు సుమతి అనుకొని మీ పట్ల తప్పుగా ప్రవర్తించాను, అందుకే దానికి ప్రాయశ్చిత్తంగా మీరు నాకు రాఖీ కట్టండి అని జనార్దన్ అంటాడు. మీరు నాకు తాళి కట్టిన భర్త అండి, మీకు నేను ఎలా రాఖీ కడతాను అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. జనా కూడా అడుగుతున్నాడు కదా రాఖీ కట్టు విద్యాదేవి గారు అని అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది.
ఎక్కడ ఉన్న శివకృష్ణ గారినే మీరు అన్నయ్య అనుకుంటే తప్పు లేదు, కానీ ఇక్కడ మా మనుషుల్లో మా మధ్య తిరుగుతున్న మా బావగారిని అన్నయ్య అనుకుంటే ఏం తప్పుంది? త్వరగా మహా చెప్పిన విధంగా రాఖీ కట్టండి విద్యాదేవి గారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఎందుకు విద్యాదేవి గారు అంతలా ఆలోచిస్తున్నారు, త్వరగా రాఖీ కట్టేయండి, అందరికీ మీ పైన ఉన్న అనుమానం క్లియర్ అవుతుంది కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నేను మీకు రాఖీ కట్టలేనండి, నేనెవరో మీకు చెప్పలేను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుని నేను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే జనార్దన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు జన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటే ఎవరో తెలియదు మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక జనార్దన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏమండి నేను సుమతిని అని చెప్పి చెప్తూ ఉంటే, నువ్వా, ఎక్కడున్నావు?
ఎందుకు ఇంటికి రావట్లేదు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీతో పర్సనల్గా మాట్లాడాలి, నేనున్న అడ్రస్ని షేర్ చేస్తాను, వెంటనే ఆ అడ్రస్కి రండి అని చెప్పి సుమతి ఫోన్లో చెప్తూ ఉంటే, సరే సుమతి తప్పకుండా వస్తాను అని చెప్పి జనార్దన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక సుమతి అని చెప్పగానే మహాలక్ష్మి, సీత అందరూ కూడా షాక్ అవుతారు. అలానే చూస్తూ ఉంటారు. మహా, సుమతి ఫోన్ చేసిందా, నేను వెళ్తున్నాను చెప్పి జనార్దన్ కంగారుగా పరిగెడుతూ ఉంటే, ఆగు జనా నేను కూడా వస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సుమతి నా ఒక్కడనే రమ్మంది, ఎవరిని తోడుగా తీసుకొని రావద్దు అని చెప్పింది, నేను వచ్చిన తర్వాత విషయం అంతా చెప్తాను అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మహా, ఆ శివకృష్ణకు విద్యాదేవికి మనం ట్విస్ట్ ఇద్దాం అనుకుంటే ఆ సుమతేమో జనాకు ఫోన్ చేసి మనకు ట్విస్ట్ ఇచ్చింది అంటూ అటు శివకృష్ణ సుమతకు ఫోన్ చేసింది, ఇటు జనాకి అర్చన ఫోన్ చేసింది, ప్రాణ స్నేహితురాలైన నీకెందుకు ఫోన్ చేయలేదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది, సుమతికి యాక్సిడెంట్ చేపించింది నేనేనని సుమతికి తెలిసిపోయిందా ఏంటి, అందుకే నాకు ఫోన్ చేయలేదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఒకవేళ తెలిసిపోయి ఉన్నట్టుంది, పోలీస్ స్టేషన్కు పంపిస్తుంది, నువ్వు జైల్లో చెప్పకూడదు తినేలాగా చేస్తుందని మహాకే అర్చన చెప్తూ ఉంటుంది. అసలే టెన్షన్ పడుతున్నావు, నువ్వు నన్ను ఇంకా ఇరిటేట్ చేయకు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు మహాలక్ష్మి ఎదురుగా సీత ఉంటుంది. ఏంటి అత్తలిద్దరూ కలిసి అంత టెన్షన్ పడుతున్నారు, మా సుమతి అత్తమ్మ ఫోన్ చేసింది అనేసరికి మీ ఇద్దరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టున్నాయే, ఆ రైళ్లు పట్టాలు తప్పి పక్కకు వచ్చేలా ఉన్నాయే అని చెప్పి సీత అంటూ ఉంటే, మేమెందుకు టెన్షన్ పడతాం, సుమతి ఇంటికి వస్తుందంటే మొదటిగా సంతోషపడేది నేనే, సుమతి కోసం నేనే ఎక్కువగా ఎదురు చూస్తున్నానని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.